మనం నిన్న మొన్న కలిసాం. ఈ thirty years of one by two one by two so ముప్పై సంవత్సరాల తర్వాత మనం కలుస్తున్నట్టు ఒక రకంగా
One by two నిజంగా అది అంటే అన్ని సంవత్సరాల తర్వాత అందరం ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టరు, ఇద్దరు హీరోలు ముప్పై సంవత్సరాల తర్వాత ఒక ఫంక్షన్ లాగా చేసుకోవడం అనేది ఆ రోజుల్లో నిజంగా వెళ్ళిపోయాం మేమైతే కనుక. బా ఇన్ని ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఈరోజు గెంటుకుంటూ వచ్చి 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 అన్ని కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు అన్నీ మనం చూసుకుంటూ ఇన్ని సంవత్సరాలు అంత కలవడం మాత్రం సూపర్గా ఉందండి.
కలవటం సూపర్గా ఉంది,
అందరూ అదే ఎనర్జీగా మళ్ళీ మళ్ళీ తీతే కూడా మళ్ళీ చేయొచ్చు, మంచిది ఎంత సేఫ్ ఉంటే.
భలేగా ఉంది అసలు. ట్రైలర్ చూస్తుంటే అసలు నిజంగా ఇప్పుడు అసలు కొత్తగా అంత డైలాగులు.
ఇప్పటికీ అది కొత్తగా ఆ డైలాగ్స్ ఆ పంచెస్ కానీ సూర్యకాంతం గారు అసలు లైఫ్లో మేము అసలు సూర్యకాంతం గారితో కానీ నగేష్ గారితో చేస్తామని కళ్ళ కూడా అనుకోలే.
అవును
వాళ్ళు సెట్లో ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఒక రెస్పెక్ట్గా వాళ్ళు కూడా మాతో కలిసిపోయి, వాళ్ళు ఆర్టిస్టులు ఎంత ఎటువంటి ఆర్టిస్టులు అనేది మనకు తెలుసు ఆల్రెడీ, కానీ వాళ్ళ పంచెస్ కానీ వాళ్ళ టైమింగ్స్ కానీ అప్పట్లోనే మేము అందరం అనుకునేవాళ్ళం కదా,
అవును అవును అవును
ఈ లెవెల్కి అసలు ఎవరు మేము వెళ్ళగలమా అంత.
అవును
నగేష్ గారు అయితే పంచులేసి ఆయన ఓన్గా కూడా పంచులు వేసేవారు ఆయన.
అవును
Super experience. మీరు మీరు చెప్పండి, కలవడం ఎంత ఎంత బాగుంది.
అవును. చాలా చాలా ఆనందంగా ఉంది.
ముప్పై సంవత్సరాలు ఇంతవరకు ఎవరు ఎవరు చేయలేదు నాకు తెలిసి.
అంటే బేసిక్గా
అంటే ఒక్కొక్కళ్ళు చేస్తూ ఉంటారు, బట్ ఇలా కలవడం ముప్పై సంవత్సరాల నుంచి కలవడం,
చేస్తూ ఉంటారు, బట్ కలవడం ముప్పై సంవత్సరాలు కలవటం కలవటం అది మనకు బాగుంది.
ఇప్పుడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేస్తారు.
చేస్తారు చేస్తారు బట్ ఏంటంటే నాకు ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు.
కొంతమంది అంత ముందు వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు.
ముందు ఆత్మీయంగా ఉంది దానికి, పబ్లిసిటీ కోసం కాదు కానీ ఊరికే ఏదో చేసాం అనుకుంటే మీడియా కూడా అట్లాగే వచ్చారు.
లేదు లేదు చాలా మంచి,
అంటే అందరూ ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు, కవరేజ్ చేస్తారు కోసం కాదు, వాళ్ళంతా నిజం కలుస్తానికి వచ్చారు.
కానీ ఇది మంచి
నాకు బాగుండింది అది చాలా.
మంచి పరిణామం. ఎందుకంటే ఇట్లా కలుపుతూ ఉంటూ ఉంటే ఏమవుతుందంటే మనకి మళ్ళీ యంగ్, మనం మనసులో కూడా ఒక యంగ్ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ రోజులు గుర్తుపెట్టుకోవడం, ఆ హుషారు అనేది బాగుంటుంది.
ఊహని పెళ్లి చేసుకునేటప్పుడు మీ ఇంట్లో ఒప్పించేసుకున్నావా, ఒప్పించకుండా చేసుకున్నావా, నీ అంతటి నువ్వు చేసేసుకున్నావా?
మీరేమనుకుంటున్నారు? అది కూడా మీరున్నారు. అంతే కదా, ప్రతి దాంట్లో ఏ క్వశ్చన్ అడిగినా, ఒక్క నిమిషం అండి, ఏ క్వశ్చన్ అడిగినా సరే మీరు అడిగారు కాబట్టి చెప్తా, కానీ ఏ క్వశ్చన్ అడిగినా ఆ క్వశ్చన్ వెనకాల మీరు ఉంటారనేది మీకు తెలుసు.
అన్నిటికీ అన్నిటికీ నువ్వు ఉన్నావంటే ఎట్లా? అన్నిటికీ నువ్వు ఉన్నావంటే తెలుసు నాకు, అందుకే
అది వాళ్ళు ఒప్పించుకున్నానా మా ఒప్పించుకున్నా మొత్తం తెలుసు, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
అంటే పబ్లిక్ కోసం అందుకని.
ఇంట్లో మా అమ్మా నాన్నలు ఒప్పుకున్నారు, వాళ్ళ అమ్మా నాన్నలు ఒప్పుకున్నారు, కాబట్టి ఇది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్గా అయిపోయింది. అది అసలు ప్రాబ్లమే లేదు.
అవును.
అంటే జనరల్గా ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే అబ్జెక్షన్ పెట్టే మా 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 మెంటాలిటీస్ తెలుసు కాబట్టి వాళ్ళు అబ్జెక్షన్ ఎప్పుడు పెట్టలా. ఓ srikanth ఆలోచించేది ఏదో కరెక్ట్గా చేస్తాడు అనే పద్ధతిలోనే వాళ్ళు ఆలోచించారు. ఇక నాన్న సంగతి మీకు తెలుసు కదా, నాన్న సంగతి వాళ్ళు మా మీదే వదిలేస్తారు, నీ ఇష్టం రా, ఏమైనా తేడా వస్తే నువ్వే పోతావు, మేము జీవితాంతం ఉండలేం కదా మీతో పాటు అనే అనే ఈ టైప్లో ఉంటుంది అది.
అవును అవును
ఎందుకంటే మనం కూడా ఆ రెస్పాన్సిబిలిటీగా ఇప్పుడు చూడండి, హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ అంటే రాంగ్ స్టెప్ వేయలేదు అనేది మాకు ఆ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళకి ఉంది, వాళ్ళ అమ్మా నాన్నలు మా దగ్గరే ఉంటారు, మా అమ్మ నాన్నలు మా దగ్గరే ఉంటారు. ఇంతకంటే కావాల్సింది ఏముంది?
మోస్ట్ హ్యాపీ వాళ్ళు. సో మా అమ్మాయిని, మా కూతురు నువ్వు బాగా చూసుకుంటున్నావు, అందుకని క్షమించాను నిన్ను.
మీకు తెలుసు కదా చూసుకుంటున్నాను లేదా అని.
చూసుకుంటున్నావు కాబట్టి క్షమించాను నిన్ను.
ఎప్పుడన్నా కంప్లైంట్ ఇచ్చిందా?
ఇవ్వలా. అప్పుడప్పుడు బెదిరిస్తాను, నేను చెప్తాను నిన్ను బెదిరిస్తుంది కానీ ఎప్పుడు చెప్పలేదు ఇంతవరకు.
ఏ ఒకటి చిచ్చిది.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.